చూడండి, ఇప్పుడు నేను సీక్రెట్ కోడ్ సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తాను. ఇలా సెర్చ్ చేసిన వెంటనే చూడండి, లాకర్ షార్ట్స్ అని వచ్చింది. దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. చూడండి, నేను సీక్రెట్గా చాట్ చేస్తాను అనమాట. ఇలాగా ఎవరైతే నెంబర్ కనబడకుండా సీక్రెట్గా చాటింగ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ ఎవరన్నా మీ ఫోన్ తీసుకున్న నోటిఫికేషన్ కూడా వాళ్ళు చూడలేరు, మీరు తప్ప. ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. మళ్ళీ మళ్ళీ చేయాలో చెప్తాను. అంతకన్నా ముందు ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. చివరి దాకా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. సరే, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకోసం తీసుకొస్తూ ఉంటాను. సరే, వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వాట్సాప్ అయితే ఓపెన్ చేయండి. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూస్ చేసుకున్న అసలు ఏ నెంబర్కు ఏ నెంబర్తో నెంబర్ అదే ఏ నెంబర్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నెంబర్ని చూస్ చేసుకుంటే అసలు ఏ నెంబర్ కనబడకుండా చాట్ చేయాలనుకుంటున్నారు అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఈ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే లాంగ్ ప్రెస్ చేశాను. చేశాక ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా పైన, దీన్ని అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేశాక ఇక్కడ చూడండి, దీంట్లో లాక్ చాట్ అని ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇలా వస్తుంది, కంటిన్యూ కొట్టండి. కొట్టిన తర్వాత మీ ఫింగర్ ప్రింట్ అడుగుతుంది, ఫింగర్ ప్రింట్ అయితే పాస్వర్డ్ అవుతుంది. దీని అయితే ఇచ్చాను. ఇచ్చేసాక చూడండి, ఫస్ట్ చూడండి ఇక్కడ ఇచ్చాక చూడండి, ఇక్కడ లాక్డ్ చార్ట్స్ అని వచ్చింది కదా, దీన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మళ్ళీ పాస్వర్డ్ అవుతుంది, పాస్వర్డ్ ఇచ్చాను నేను, ఫింగర్ ప్రింట్ ఇచ్చేసా. ఇచ్చేసాక మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే దీన్ని హైడ్ చేయాలి. చూడండి, బ్యాక్ వెళ్తాను. ఇప్పుడు ఇలా కనిపిస్తుంది లాక్డ్ చాట్. ఎవరైనా ఓపెన్ చేస్తారు, ఇలా తెలిసిపోతుంది వాళ్ళకి, ఇలా లాక్ ఓపెన్ చేయని తెలిసిపోద్ది. కానీ ఇప్పుడు ఇది హైడ్ చేయాలి. అదే ఎలా హైడ్ చేయాలో చెప్తాను. ఇప్పుడు మన బ్యాక్ వచ్చింది. ఇప్పుడు అదే ఇలా ఓపెన్ చేయండి. మీ పాస్వర్డ్ ఇచ్చేయండి. ఇచ్చేసాక ఇప్పుడు దీన్ని హైడ్ చేయాలి. అదే ఎలా హైడ్ చేయాలో చెప్తాను. ఒక సీక్రెట్ కోడ్తో హైడ్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉంది కదా 3 డాట్స్, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ చాట్ లాక్ సెట్టింగ్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ ఫస్ట్ హైడ్ లాక్ షార్ట్స్ అని వచ్చింది కదా, దీన్ని ఆన్ చేసుకోండి. ఇక్కడ క్రియేట్ సీక్రెట్ కోడ్ వచ్చింది, దీన్ని ఓకే కొట్టండి. కొట్టాక ఇక్కడ సీక్రెట్ కోడ్ అనమాట, మీరు సంథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఎమోజీ పెట్టుకుంటున్నా దీంట్లో. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎమోజీ ఉంది కదా, దీన్ని అయితే పెట్టుకున్నా. పెట్టుకుని నెక్స్ట్ అయితే కొట్టండి. కొట్టాక మళ్ళీ సెకండ్ టైం ఆడుతుంది. దీంట్లోకి వెళ్ళి మళ్ళీ ఎమోజీ సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసుకున్నాక డౌన్ బటన్ ఓకే, అంతే అయిపోయింది. ఇప్పుడు ఓకే కొట్టండి. ఇప్పుడు బ్యాక్ వచ్చండి.
బ్యాక్ వచ్చా చూడండి, ఇప్పుడు ఇక్కడ హైడ్ అయిపోయింది. లాక్ చాట్ అనేది కదా, హైడ్ అయిపోయింది. ఇప్పుడు మన ఫోన్ ఎవరు తీసుకున్నా సరే వాళ్ళు ఈ వాట్సాప్ ఓపెన్ చేసాక కనబడదు, వాళ్ళకి కనపడదు. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చినా వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మీరు ఆ నెంబర్ని ఎలా చూడాలి, ఎలా చాట్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సెర్చ్ బార్ ఉంది కదా, సెర్చ్ బార్లోకి వెళ్ళి ఇక్కడ ఇందాక నేను సీక్రెట్ అంటే ఒక ఎమోజీ ఎంటర్ చేశాను కదా, చూడండి ఎమోజీ, ఈ ఎమోజీ ఎంటర్ చేశాను. ఇలా ఎంటర్ చేయగానే చూడండి వచ్చింది, చూసారా? నేను ఎమోజీ ఎంటర్ చేయగానే ఇలా వచ్చింది. దీని మీద క్లిక్ చేశాను, అంతే, కాంటాక్ట్ నెంబర్ అయితే ఓపెన్ అయింది. చూసారా, నెంబర్ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు నేను సీక్రెట్ చాటింగ్ చేసుకోవచ్చు. ఇలా నేను చాటింగ్ చేసుకుంటా, అంతే. ఇప్పుడు స్టార్ట్ చేశాను చూడండి, నేను బ్యాక్ వెళ్తున్నా, మళ్ళీ ఇక్కడ కనిపించదు అనమాట, కనిపించదు. మీరైతే ఎప్పుడైతే అలా మళ్ళీ ఇలా వెళ్ళేసి ఎమోజీలాగా టైప్ చేస్తారో సెర్చ్ బార్లో, అప్పుడు వస్తుంది అనమాట. మళ్ళీ ఓపెన్ చేసుకుంటారు. అంటే ఇక్కడ ఒక నెంబర్ అని కాదు, మీకు నచ్చిన నెంబర్స్ పెట్టుకోవచ్చు. అర్థమైంది అనుకుంటున్నా వీడియో. అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సరే ఫ్రెండ్స్, సరే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ప్లీజ్ లైక్, అలాగే ఒక కామెంట్ కూడా పెట్టేయండి.